Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నెల్లూరి పాపారావు గారు పాడి పంటల స్టూడియోకి విచ్చేశారు. పాపారావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు వరి పంటలో నూతన రకాలు సాగు చేస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు. వీరు సాగు చేసే నూతన రకాల గురించి, అదేవిధంగా వారి సాగు విధానాల గురించి కూడా ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల నుంచి నెల్లూరు పాపారావు నా పేరు. నేను ప్రతి ఒక్క సంవత్సరం వరి ప్లస్ మొక్కజొన్న పండిస్తాను. వరిలో ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వారు ఇచ్చిన విత్తనాలు పన్నెండు ఇరవై నాలుగు, కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది ఈ రకాలు పండించాను. ఈ రెండు రకాలు దిగుబడి కూడా బాగా వచ్చి ఉన్నాయి. ఇది యజమాని పద్ధతిలో ఒక ముప్పై కేజీల బస్తాన్ని తీసుకొచ్చి నారు పూస్తే రెండు ఎకరాల వరకు వచ్చింది. అదొకటి అరడుగు కొలతలో నాటు కూడా వేయించాను ఇరవై ఐదు రోజులకి. ఈ పదహారు ముప్పై ఎనిమిది నూట పది నుంచి నూట ఇరవై ఐదు లోపులోనే ఇది కోతకు వస్తుంది. అదేవిధంగా బలం మందు ప్లస్ పై మందు కూడా చాలా తక్కువ, రెండు సార్లకే ఈ సంవత్సరం పండింది ఈ వాతావరణానికి. దిగుబడి కూడా ముప్పై ఐదు నుంచి నలభై లోపు దిగుబడి వచ్చింది. రేటు కూడా ఆశాజనకంగా మిల్లర్ కూడా దీన్ని పచ్చి మేనే పదిహేను వందలకు రైతు కొనుగోలు చేశారు. ఇది రైతు ప్రతి ఒక్కరూ ఈ కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది అనేది వేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి బాగా రేటే కాదు దిగుబడి కూడా బాగా వస్తుంది. ఈ కేఎంఎం అనేది ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు వస్తున్నాయి. ఈ నలభై బస్తాలు రావడం కూడా తెగులు ప్లస్ బలం మందు కూడా దీనికి నాలుగు నుంచి ఐదు కట్టలు వాడుకుంటే సరిపోద్ది. అంతకంటే ఎక్కువ వాడుకున్నా అది వరి పడిపోద్ది, బాగా హైట్ పెరిగిద్ది కనుక. అందువల్ల ప్రతి ఒక్కరూ నాలుగు నుంచి ఐదు బస్తాలు ఎరువులు యాజమాన్యం వాడుకొని ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు దిగుబడి వస్తుంది. ఈ సంవత్సరం వచ్చేవరకే కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది అనే విత్తనాన్ని ఎక్కువగా మిల్లర్ లైక్ చేశాడు. రేటు కూడా బాగా నిలవ పెట్టుకున్నా రేటు వస్తుంది, లేదంటే పచ్చిమే నమ్ముకున్నా పదిహేను వందలకు అమ్ముకుంటున్నారు. అదేవిధంగా దీని ఖరీదు కూడా గవర్నమెంట్ కూడా కొంటుంది కనుక గవర్నమెంట్కి పదిహేడు వందల ఇరవై రూపాయలు రైతుకి గిట్టుబాటు ధర వస్తుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది ప్రతి ఒక్క రైతు వేసుకొని లాభపడాల్సింది కనుక అని కోరుకుంటున్నాను. అదేవిధంగా పన్నెండు ఇరవై నాలుగు అనే విత్తనాన్ని నేను ఒక ఎనిమిది ఎకరాలు వేసాను. ఎనిమిది ఎకరాలు సవిటి నేలలో వేసాను, అది మంచి నేల కూడా కాదు, అది కూడా బాగా ఆశాజనకంగా ఉంది. దీని కాల పరిమితి నూట నలభై నుంచి నూట యాభై రోజులు. దీన్ని ఒక పాతి కేజీలు విత్తనాలు తెస్తే ఎకరన్నర దాకా నారు కూడా వచ్చేసింది. ఇది హైట్ కూడా పెరగదు. దీని బలం మందు కూడా ఆరు నుంచి ఆరు కట్టలు వేసుకుంటే సరిపోతుంది, ఐదు నుంచి ఆరు కట్టలు వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దిగుబడి నలభై బస్తాలు వస్తాయి. పాము పొడ కానీ అగ్గి తెగులు కానీ ఏమి రావు. ఒక దోమే చూసుకొని కనుక కాపాడుకోగలిగితే ఇది నలభై బస్తాల దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దీనికి సౌటి భూమి కూడా బాగా ఇదవుద్ది. మొత్తం అదే కాకుండా సౌటి నేలలో కూడా ఈ పంట పండుద్ది కనుక ఈ సవిట్లో పల్లాశాలలో ఈ పన్నెండు ఇరవై నాలుగు వేసుకుంటే ప్రతి ఒక్క రైతు బాగా ఇదిగా ఉంటాడు. అదేవిధంగా ఇంకొక విషయం, పన్నెండు అరవై రెండు అనే విత్తనం ఈ సంవత్సరం బాగా మానుగాయ వాళ్ళు పాపం మందులు కూడా కొట్టారు, అయినా ఆగలేదు. మానుగాయ రావటమే కాకుండా పొట్ట తెలుపు. అదేవిధంగా మేము మిషన్తోనే హార్డ్వేర్తోనే మిషన్తోనే కోసాము. కోసిన తర్వాత ఈ వరిగడ్డి కూడా కట్టలు కట్టించుకొని దాటిని గేదెలకి ఉపయోగించుకుంటాము. ఈ గేదెలు కూడా బాగా ఈ గడ్డి బాగా తింటాయి. ఎవరో తినరంటారు కానీ ఈ గడ్డి గేదెలు బాగా తింటాయి. మిషన్ కట్టలు కట్టి ఇంటికాడ వాము వేసుకొని గేదెలు కూడా దీన్ని వాడతాము. అదేవిధంగా వరికి ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఈ విత్తనం కనుక వేసుకుంటే ఖర్చు సరిపోతుంది. ఎందుకంటే తెగుళ్ళు ప్లస్ బలం మందు తగ్గించుకోవచ్చు ఈ విత్తనం వేసిన వల్ల. కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది, పన్నెండు ఇరవై నాలుగు ఈ విత్తనాల వల్ల తెగుళ్ళకి ఒక పురుగుకు తప్ప అగ్గి తెగులు పాముపడ అనేది రాదు. కేఎంఎంకి అయితే దోమ కూడా రాలేదు ఈ సంవత్సరం, అది హండ్రెడ్ పర్సెంట్ దోమ కూడా తగలలేదు. వస్తే వాడుకోవాలి. దీనివల్ల ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు సరిపోతున్నాయి మనకి. ఎంతో కొంత దీనివల్ల తెగుళ్ళకి మందు తగ్గటం వల్ల బలం మందు కూడా ఐదు కట్టలు అంటే బాగా కేఎంకి ఐదు కట్టలు సరిపోతుంది. అందువల్ల నాలుగైదు వేలు సేవ్ చేసుకోగలుగుతాము.
వరిలో నూతన రకాలు సాగు చేస్తూ వారి అనుభవాలను తోటి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ఛానల్ తరపున ధన్యవాదములండి.